ముందు మహేష్ వచ్చారు, ముందు మన దగ్గరికి ఆయన వచ్చారు.
जाता भी रहता, शुगर लेने का जाता, क्या फायदा? मुसलमान बाहर निकलता।
వచ్చి టీడీపీకి ఏంటమ్మా అన్నారు, ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి, ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు.
जगन भी हमारा सरदार नहीं किया, नोटा सरदार।
అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా, చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకే ఇదే
ప్రేయర్ నేను అడగట్లా, నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను.
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చెప్తున్నాం.
కాదు నానా. అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో?
ఎందుకు పెట్టి ఇండైరెక్ట్ గా అవుతుంది.
అడుగు పెట్టనిచ్చామా?
ముందు మహేష్ వచ్చారు, ముందు మన దగ్గరికి ఆయన వచ్చారు.
जाता भी रहता, शुगर लेने का जाता, क्या फायदा? मुसलमान बाहर निकलता।
వచ్చి టీడీపీకి ఏంటమ్మా అన్నారు, ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి, ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు.
जगन भी हमारा सरदार नहीं किया, नोटा सरदार।
అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా, చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకే ఇదే
ప్రేయర్ నేను అడగట్లా, నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను.
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చెప్తున్నాం.
కాదు నానా. అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో?
ఎందుకు పెట్టి ఇండైరెక్ట్ గా.
అడుగు పెట్ట.